ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో Telangana farmers runa mafi గురించి, రుణమాఫీకి సంబంధించి కీలక ఆదేశాలు జారీ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. మరి అవి ఒకే దఫాలో మాఫీ అవుతాయా, విడతల వారీగా మాఫీ అవుతాయా, ఎవరు అర్హులు ఎవరు అర్హులు కారు, ఆ జాబితా రిలీజ్ చేస్తున్నారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏందో మనం షార్ట్ కట్లో వన్స్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. దానికి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు చాలా హామీ ఇచ్చారు ఎన్నికల్లో, అండ్ ప్రజెంట్ కూడా చాలా చెప్తున్నారు. ఆ అధికారులతో కూడా, బ్యాంక్ అధికారులతో కావచ్చు, ఆర్బీఐతో కావచ్చు, అన్నీ సర్వత్రా సంప్రదింపులు మాత్రం సక్సెస్ఫుల్ అయిపోయాయి. సో ఈ రుణమాఫీ విషయంలో కూడా చాలా రకాలుగా, అంటే ఎవరికైతే బ్యాంక్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి రుణమాఫీ వర్తించేటువంటి ఛాన్సెస్ మాత్రం చాలా తక్కువ అండి. దీన్ని ఐదు ఎకరాల వరకు పొడిగిస్తారా, లేదా ఎన్ని ఎకరాలు ఉన్నప్పటికీ రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకే ఈ మాఫీ అనేది వర్తిస్తుంది. అది టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత తీసుకున్న వాళ్ళకి రుణమాఫీ వర్తిస్తుంది. మరి అంతకుముందు తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అని మీకు డౌట్ రావచ్చు, ఓకే? అందుకే క్లారిటీగా వన్స్ నా మాటలు మాత్రం వినండి జాగ్రత్తగా. ఏదైతే టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రభుత్వాలు మాఫీ చేశాయో, గత ప్రభుత్వాలు ఆ మాఫీతో కలిపి ఇప్పుడు రీసెంట్గా టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఎవరైతే కొత్తగా లోన్ తీసుకున్నారో రీసెంట్గా ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి కూడా మనకి సెవెన్ నెక్స్ట్ మే సెవెన్ వరకు మనకు ప్రభుత్వం కుదిరింది కాబట్టి అప్పటి వరకు మనకు మాఫీ అవుతాయి. ఈ జూన్లో తీసుకున్న వాళ్ళకి, ప్రజెంట్ ఈ నెలలో తీసుకున్న వాళ్ళకి మాత్రం మాఫీ కావండి, ఓకే? అయితే ఇందులో చాలా రకాల కండిషన్స్ వస్తున్నాయి. జమీందారులకు అంటే టెన్ ఎకర్స్ పైబడి ల్యాండ్స్ ఉన్న వాళ్ళకి రుణమాఫీ చేసేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ. ఇలా కొత్త నూతన మార్గదర్శకాలు ఆల్రెడీ ప్రభుత్వం సిద్ధం చేసింది. అవి వన్ టూ డేస్లో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ద్వారా వెల్లడించబోతున్నారు. తర్వాత జూలై ఫస్ట్ నుంచి రుణ రుణమాఫీ అనేది యథావిధిగా కొనసాగుతుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఇక రుణమాఫీ గురించి మీకు ఏదన్నా సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.